Hello guys, welcome back to my channel me Priyaraj.
ఈరోజు కద్దుకా కీర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యంని తీసేసుకొని నానేసుకొని పెట్టేసుకోండి. ఇది ఒక 15 మినిట్స్ నానే పెట్టండి. సో ఇప్పుడు ఇది నానిన తర్వాత మనము ఇప్పుడు సొరకాయని తీసేసుకుందాం. ఇప్పుడు నేను హాఫ్ సొరకాయని తీసుకున్నా చూడండి. దీనిపైన ఉన్న పీల్ని మొత్తం తీసేసుకోండి. ఇలా తీసిన తర్వాత మనము ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది చూడండి, దీంట్లో ఉన్న ఇత్తనాల్ని మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకున్న తర్వాత తురుముకోవాలి. ఇది తురిమిన తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి 1 స్పూను గీ వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇది తురిమి పెట్టుకున్న సొరకాయని ఇందులో వేసేసుకొని ఇలా మొత్తము వేపుకోండి. సో కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేపేసుకోండి. చూడండి, ఇలా వేపేసుకుంటున్నాం కదా. ఇలా వేపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. చూడండి, ఇలా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత మనం సగ్గు బియ్యంని నానబెట్టుకున్నాం కదా 15 మినిట్స్, ఇగో నానినాయి చూడండి, అవి కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇలా కొద్దిగా కలుపుకోండి. సో ఇప్పుడు చూడండి, ఇవిగో ఎలా మగ్గాయో. ఇవి సగ్గు బియ్యము, ఇప్పుడు మళ్ళీ అది సొరకాయ కూడా కొద్దిగా మగ్గింది. సో ఇప్పుడు మనము పాలు వేసుకుందాం. ఇప్పుడు నేను కాచిన పాలు వేసుకుంటున్నా చూడండి. నేను హాఫ్ లీటర్ పాలు వేసుకున్నా. దీంట్లో హాఫ్ లీటర్ పాలు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి బాగా. ఇలా ఇది చాలా బాగా ఉడకాలన్నమాట. సో చూడండి, ఇలా ఉడికింది చూడండి. ఇలా సైడ్కి అంతా ఇలా మీగడంతా ఎలా వచ్చిందో. సో ఇలా మగ్గాలి మొత్తము. సో ఇలా మగ్గిన తర్వాత హాఫ్ కప్పు చక్కెర వేసుకోండి. షుగర్ని వేసుకేసుకొని ఇలా కలిపేసుకోండి. నేను కొద్దిగా వేసుకున్నా, ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నా కాబట్టి. సో చూడండి, ఇలా నేను వేసుకున్న హాఫ్ కప్పు కండెన్స్డ్ మిల్క్ చూడండి, ఇలా వేసుకున్నా. ఇది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను అది హాఫ్ కప్పు అది హాఫ్ కప్పు వేసుకున్నా. చూడండి, ఇది ఎలా మీగడ ఇలా అంతా సైడ్కి వచ్చింది కదా. సో నేను ఇది చాలా గట్టిగా అయ్యేంత వరకు వదలట్లేదు, కొద్దిగా పలచగా ఉన్నంత వరకే నేను ఆఫ్ చేస్తున్నా. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా గట్టిగా అయిపోతుంది, గట్టిగా చేస్తే ఇంకా చాలా గట్టిగా అవుతుంది కాబట్టి. సో నేను కొద్దిగా పల్చగా చేసుకుంటున్నా. ఇప్పుడు నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసిన, గ్రీన్ కలరు. మీకు ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేను గ్రీన్ కలర్ వేసిన ఫుడ్ కలర్.
సో ఇలా ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. సో ఇలా నేను పల్చగానే పెట్టుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అవుతుందని సో కొద్దిగా పల్చగా పెట్టుకున్నా. సో మీకు నచ్చితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.